శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే శ్రీ అక్కలకోట మహారాజు చరిత్ర నాలుగో అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం అండి. దీంట్లో మనం ఏం చెప్పుకున్నామంటే నిన్న శాస్త్రంలో భక్తుడు ఇష్టదైవాన్ని పూజ చేసే సమయంలో అతని గురువు అక్కడికి వచ్చినట్లయితే ఆ పూజను గురువుకే చేయాలని చెప్పి ఉన్నది అన్నది శాస్త్రంలో ఉన్నదని చెప్పుకున్నాం. అలాగే చింతోపంత్ అనే భక్తుడు, స్వామి భక్తుడు ఒక ఒక అతను అతని ఇంట్లో విష్ణు విగ్రహం ఒకటి ఉండేది. ఒకసారి కోటి తులసి పూజ చేయాలని నిశ్చయించుకుంటాడు. నిశ్చయించుకుంటే ఆ మరునాటి నుంచి పూజ చేస్తున్నప్పటి నుంచి స్వామి అదే సమయానికి రావడం మొదలు మొదలవుతుందనమాట. అతను పూజ చేయడం మొదలు పెట్టగానే స్వామి వస్తూ ఉంటారు. అప్పుడు స్వామికి ఆ పూజని అతను సమర్పించుకుంటాడు. సమర్పించుకునేసరికి స్వామి అతని పూజని చివరి రోజేమో షోడశోపచార పూజతో తులసి పూజ ముగించాడు పంత్. అతని భక్తికి మెచ్చి ఆనందంలో మునిగి ఉన్న స్వామి చుట్టూ ఒక విచిత్రమైన కాంతి పంత్కి స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అతని కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయి అతను నిత్యము మీ పాద పూజ చేసుకునే అదృష్టం నాకు లభించాలి అని చెప్పి ప్రార్థిస్తాడు. స్వామి సంతోషించి తదాస్తు అంటారు. విచిత్రం ఏమంటే స్వామి వెళ్ళిన తర్వాత ఆయన కూర్చున్న పీట మీద స్వామి పాదాలు స్పష్టంగా ముద్రించబడి ఉన్నాయి. ఏ వడ్రంగి చెక్కలేనంత సొంపుగా వాటిని అవి అక్కడ ఉంటాయన్నమాట. వాటిని ఇప్పటికీ మనం అక్కలకోటలోని గజానన్ మహారాజ్ మఠంలో చూడవచ్చు అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ రాశారనమాట. స్వామి భక్తుల పాలిటి కల్పవృక్షం అని చెప్పి ఏం చెప్పారంటే ఇక్కడ స్వామిని ఏ కోరిక కోరనక్కర్లేకుండానే స్వామి వారికి అవన్నీ సమకూర్చగలరు అని చెప్పి ఒక భక్తుడు ఉన్నాడు జోషి అని. నిత్యము స్నేహితులతో కలిసి పంచదశి అనే గొప్ప వేదాంత గ్రంథాన్ని పారాయణ చేసేవాడు. ఒకరోజు జటిలమైన ఒక శ్లోకానికి అన్వయం అన్వయం వాళ్ళకి తెలియక వాళ్ళ పారాయణ ఆగిపోతుంది. ఆ రోజు పారాయణ అక్కడికి ఆపి వాళ్ళందరూ స్వామి దర్శనానికి పెడతారు. దర్శనానంతరం స్వామి వాళ్ళని వెళ్ళనివ్వకుండా వాళ్ళని అక్కడే కూర్చోబెట్టి వేదాంత బోధ చేస్తారు. ఆ బోధ ఏంటంటే ఆ రోజు వాళ్ళకి ఆగిపోయింది కదా పారాయణ, ఆ బోధ అంతా ఆ శ్లోకానికి అర్థం అనమాట. ఆ శ్లోకానికి వ్యాఖ్యానమే అదంతా స్వామి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఆ డౌట్స్ అంతా క్లియర్ చేసేస్తారనమాట. స్వామి సర్వజ్ఞులు అనమాట. భౌతికంగా ఒక చోట ఉన్నట్లు కనిపించిన ఆయన నిజానికి అందరి హృదయాల్లోనూ చైతన్య రూపుడై నిలిచి వారి దైహిక అంతరంగిక అనుభూతులన్నింటినీ సాక్షిభూతులే గమనిస్తూ ఉంటారు. మోరేశ్వరరావు జోషి స్వామి దర్శనం కోసం చాలా కాలం తప్పించిపోతాడు. ఒకనాటి స్వప్న దర్శనం వల్ల అతనికి కోరిక ఇంకా బలపడిపోతుంది. ఒకరోజు అతని భార్య గోపీబాయితో తాను ఆ మరునాడు స్వామి దర్శనానికి వెడతానని, దర్శనం అయ్యే వరకు భోజనం చేయనని చెప్తాడు. అదేమో మండు వేసవి, స్వామి ఏమో అప్పుడు ఒక కొండ మీద ఉంటారనమాట. ఎండకు వెరవకుండా నిశ్చయించుకుని తన మాట ప్రకారం మరుసటి రోజు జోషి స్వామి దర్శనానికి బయలుదేరతాడు. దారిలో అతనికి అమితమైన దాహం వేసిన స్వామి దర్శనం అయ్యే వరకు నీళ్లు కూడా తాగనని, తిండి తిండు నీళ్లు తాగను అని చెప్పేసి అనుకుంటాడనమాట. అతను ఇంకా అరమైలు దూరంలోనే ఉండగానే కొండ మీద స్వామి, ఇతనంత పిచ్చివాడు, మొన్నటి రాత్రి నేను ఇతనికి దర్శనం ఇచ్చినా తృప్తి చెందక సుపారా నుంచి అన్నం నీళ్లు లేకుండా నా దర్శనం కోసం వస్తున్నాడు, మళ్ళీ ఇంత దూరం ఎందుకు రావడం అన్నారు. స్వామిని పదే పదే జోషి తలుచుకుంటుండడం వల్ల కాకతాళీయంగా స్వామి అతనికి స్వప్నంలో కనిపించడం కాకుండా స్వామి బుద్ధిపూర్వకంగా అతనికి స్వప్న దర్శనం ఇచ్చినట్టుగా ఈ మాటల వలన స్పష్టం అవుతుంది మనకి. అంటే బుద్ధిపూర్వకంగా స్వామి అతనికి దర్శనం ఇచ్చారు, కావాలని అతనికి దర్శనం ఇవ్వాలి, అతను అలా దర్శనం ఇవ్వాలని ఇచ్చారు తప్ప అతను ఏదో తప్పిస్తుంటే అతను భ్రమ వలన కల రావడం కాదు. చాలాసార్లు ఒక్కోసారి ఏమవుతుందంటే మనం ఎక్కువ తలుచుకుంటూ తలుచుకుంటూ ఉండడం వల్ల స్వప్నాలు రావడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది ఎక్కువ గురుచరిత్ర పారాయణ చేసే కొంతమంది చెప్తూ ఉంటారు, నేను గురుచరిత్ర పారాయణ చేస్తే పలానా వాళ్ళు దర్శనం ఇచ్చారండి ఇట్లా, అంటే ఎవరో మామూలు వాళ్ళు ఎవరో కనిపించారు, ఆ కనిపించడం అంటే అది స్వప్నంలో కనిపిస్తే వాళ్ళే నా గురువు అండి ఇట్లా, ఇలాంటివి కొన్ని కొన్ని భ్రమలు కూడా ఉంటాయండి. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. దానికి కూడా అందుకే ఒక ప్రొసీజర్ చెప్పారు గురుచరిత్రకు కూడా. వాళ్ళు మన గుర్తుపట్టాలి, ఇతన్ని చూడండి ఎట్లా గుర్తుపట్టారు ఆయన, అట్లా గుర్తుపట్టాలన్నమాట అండి. అలా ఉంటాయి చాలా క్లాజులు ఉంటాయి దాంట్లో. అలా ఏమో అని అనుకుంటాం, కానీ స్వామి ఇక్కడ స్పష్టంగా చెప్తారనమాట, నేను అప్పుడే నీకు దర్శనం ఇచ్చాను కదా, అదేంటి ఇంత దూరం ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి స్వామి అంటారు అక్కడ. అది అందుకని ఆయన బుద్ధిపూర్వకంగా దర్శనం ఇచ్చారే తప్ప ఏదో అతను తలుచుకోవడం వల్ల కల్లో కనిపించడం అట్లా అతను వాళ్ళకి ఏదో భ్రమ కలగడం అట్లా కాదు. కొన్ని కొన్ని చూడండి, కొన్ని మనం చూడగా చూడగా చూసి రాత్రి పడుకున్నాం అనుకోండి, అదే కళ్ళు వస్తూ ఉంటాయి మనకి. అట్లాంటివి కూడా మైండ్లో అన్కాన్షియస్గా మనకి లోపల ఉండిపోతాయి, ఉండిపోయిన కల్లోకి రావడం అట్లా జరుగుతూ ఉంటుంది. అలా జరిగింది కాదు అతనికి, తప్పించడం తప్పించడం వల్ల వచ్చింది కాదు, స్వామి బుద్ధిపూర్వకంగా అతనికి దర్శనం ఇచ్చారు అతనికి. అదనమాట ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్. కొద్దిసేపటికి అతను మొద వస్తాడు, వచ్చి ఎక్కి మొదలుపెట్టి సమయానికి స్వామి దగ్గరికి వస్తాడు. అడుగో వచ్చేస్తున్నాడు అంటారు. కొద్దిసే అక్కడ వాళ్ళు ఎవరికి అర్థం కాదు ఏమంటున్నారు స్వామి. అడుగో వచ్చేస్తున్నాడు అంటారు. కొద్దిసేపట్లో జోషి స్వామికి నమస్కరించాడు. అప్పుడు స్వామి అన్నారు, మొన్న రాత్రి నేను దర్శనమిచ్చాను కదా, మళ్ళీ ఎందుకెంత శ్రమ? అన్నపానీయాలు మాని నీ భార్య కూడా పూజగృహం ముందు కూర్చొని ఉన్నది, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళడం మంచిది అన్నారు. స్వామి కృపకు సంతోషించిన వెంటనే తిరిగిపోవాల్సి వచ్చినందుకు లోపల బాధపడుతూ స్వామికి పాదపూజ చేసి సెలవు కోరాడు. అయ్యో ఇదేంటి వెంటనే వెళ్ళిపోమంటున్నారు స్వామి అని బాధపడతాడు. కాకపోతే స్వామి కృపకు తను ఆయన చాలా సంతోషిస్తాడు. జోషి ఒక క్షణం ఆగు అని స్వామి అక్కడున్న పాదుకలు చూపించి వాటిని నిత్య పూజకు తీసుకుపోమన్నారు. చూడండి ఎలా అనుగ్రహించారు. మరొక జత రాతి పాదుకలు కూడా ఇచ్చి ముందు ముందు ఇవి నీ సమాధి మీద ఉంచబడతాయి అని చెప్పేసి అతని ముందు ఫ్యూచర్ కూడా చెప్పేశారండి. ముందు ముందు నీ సమాధి మీద ఉంటాయి ఇవి అని చెప్పేశారట. తక్కిన పనులన్నీ మాని, ఇది చూడండి అసలు అది నాకైతే చదువుతుంటే అసలు ఒక్క దర్శనంతో అతను ఎలా మార్చేశారనిపించింది నాకు. ఆ తక్కిన పనులన్నీ మాని వీణా చిరుతలు తీసుకుని హరికథ చెప్పు, ఇక నుంచి నీ వంశంలో హరికథ శాశ్వతంగా ఉండిపోతుంది అని దీవించి పంపారు. అది అసలు చదువుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి ఒక్క దర్శనంతో. జోషి ఇంటికి చేరేసరికి స్వామి చెప్పినట్టే అతని భార్య అన్నపానీయాలు మాని పూజ గృహం ముందు అతని కోసం నిరీక్షిస్తూ కూర్చుంది. స్వామి ఆజ్ఞానుసారము, చూడండి ఆజ్ఞ ఇచ్చినందుకు అతను చేసింది చూడండి, స్వామి ఆజ్ఞానుసారము జోషి హరికథ ప్రారంభించాడు. భార్య చనిపోయిన తర్వాత స్వామి ఆజ్ఞానుసారము జోషి సన్యసించాడు. తన డెబ్భై ఐదో ఏట ఒకరోజు అర్ధరాత్రి పద్మాసనంలో కూర్చుని నాసాగ్ర దృష్టితో జపం చేస్తూ అతడు సమాధి చెందాడు. అతని సమాధి మీద పాదుకలు ప్రతిష్ఠించబడ్డాయి. స్వామి మాట నిత్యం శాసనం. ఈనాటికి జోషి వంశంలో హరికథ పరంపరగా వస్తూనే ఉన్నది. స్వామి చెప్పిందే అక్కడ జరిగింది. నీ వంశం అంతా హరికథలు చెప్తారన్నారు, అదే జరిగిందనమాట. పరంపరగా వస్తూనే ఉన్నదట ఈనాటికి కూడా జోషి వంశంలో హరికథలు చెప్పడం అనేది. అప్పుడప్పుడు ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి. అప్పుడప్పుడు స్వామి తన భక్తుడైన మోరాబా కులకర్ణి ఇంటికి వెడుతుండేవారు. అప్పుడప్పుడు మోరాబా కులకర్ణి అని ఒక అతను ఉండేవాడు భక్తుడు, అతని ఇంటికి వెళ్తుండేవారు. అతని భార్య చాలా కాలం నుండి తీరని కడుపు నొప్పితో బాధపడుతుండేది. ఒక అర్ధరాత్రి ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకోవడానికి ఆమె బావి దగ్గరికి వెళ్ళింది. ఇంకా కడుపు నొప్పి ఆవిడ భరించుకోలేక ఆత్మహత్య చేసుకుందామని బావి దగ్గరికి వెళ్ళింట. అదే సమయానికి స్వామి ఒక భక్తుని నిద్రలేపి బావి దగ్గరకు పొమ్మని చెప్పారు. అర్థమైనా కాకపోయినా స్వామి మాటలను ఉల్లంఘించడానికి వీల్లేదు. బావి దగ్గరకు వెళ్ళేసరికి బావిలో దూక ప్రయత్నం చేస్తున్న కులకర్ణి భార్య అతనికి కనిపించింది. వెంటనే చనిపోదాం అనుకుంటున్న ఆ కులకర్ణి భార్య అతనికి కనిపించింట ఆ ఆ భక్తుడికి. వెళ్ళమన్నట్ట బావి దగ్గరికి వెళ్ళని చెప్పేసరికి అతను వెళ్ళేసరికి వెంటనే ఆమెను స్వామి దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆమె మొరవిన్న స్వామి క్షణకాలం రెప్పవాల్చక ఆమె కేసు చూశారు. ఆమె బాధ మాయమైపోయింది. అలా ఆమెను బాధ తగ్గించడమే కాకుండా ఆమెకు మళ్ళీ చావకుండా ఆవిడకి పునర్జన్మను కూడా ప్రసాదించారు. ఆత్మహత్య చేసుకోకుండా ఆ మహాపాపం ఆవిడ చుట్టుకోకుండా, ఆత్మహత్య పాపం చుట్టుకోకుండా ఆవిడకి మళ్ళీ జన్మను కూడా ఆయన ప్రసాదించారనమాట. అలాగే ఆమె కడుపు నొప్పి బాధను కూడా మాయం చేశారు. స్వామి దర్శనానికి పామరులే కాక గొప్ప గొప్ప సిద్ధపురుషులు కూడా వివిధ రూపాల్లో వస్తూ ఉండేవారు. ఇలాంటి పామరులే మనలాంటి జనాలే కాకుండా గొప్ప గొప్ప సిద్ధపురుషులు కూడా ఆయన దర్శనానికి వచ్చేవారట.
ఒకరోజు ఖాస్బాగ్ అనే తోటలో భక్తులతో కూర్చుని ఉన్న స్వామి అకస్మాత్తుగా లేచి, రండి మీకు ఒక మహాత్ముని చూపెడతాను అన్నారు. యాభై గజాల దూరంలో ఉన్న ఒక పెద్ద పుట్ట దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు స్వామి. కొద్ది క్షణాల్లో ఒక పెద్ద నాగుపాము అందులో నుంచి బయటకు వచ్చి స్వా స్వామికి పాదాభివందనం చేసి నెమ్మదిగా వెళ్ళిపోయింది. చూడండి, మహాత్ములు అంటే నాకు ఒకసారి అనుమానం వచ్చింది, ఇదేంటి ఇలా వేరే జంతువుల రూపాల్లో కూడా వాళ్ళకి అసలు అది ఏ దేహం తీసుకున్నాము అన్నదాంతో వాళ్ళకి వారికి పరిమితం అట్లా ఉండదండి. మనలాగా వాళ్ళ మానవ శరీరంతోనే ఉండాలని ఏమి ఉండదు, అలా కూడా ఉంట ఉంటుందట. మహాత్ములు ఏ శరీరంతోనైనా వారు ధరించి ఉండవచ్చునట్టండి. అది ఒకసారి ఇది అడిగినప్పుడు వేదమ్మ గారు చెప్పారనమాట, అందుకని చెప్తున్నా. కొద్ది క్షణాల్లో ఒక పెద్ద నాగుపాము అందులో నుంచి బయటకు వచ్చి స్వామికి పాదాభివందనం చేసి నెమ్మదిగా వెళ్ళిపోయింది. స్వామి కూడా కొంత దూరం పాముతో నడిచి వీడ్కోలు చెప్పారు. ఆ తర్వాత వెళ్ళిపోతున్న పామును చూపించి ఆయన ఒక గొప్ప మహనీయులు తెలిసిందా అన్నారు. భక్తులంతా ఆ మహనీయునికి నమస్కారం చేసుకున్నారు. అలా పాము రూపంతో ఉన్న మహనీయుణ్ణి చూపించి ఆయన గొప్ప మహనీయుడు, నమస్కారం చేసుకోండి అని చెప్పారట. అప్పుడు వారందరూ నమస్కారం చేసుకుంటే ఆ పాము అక్కడి నుంచి వెళ్ళిపోయిందటండి. అది అక్కలకోటలో ఒక ఆడకోతి మనుషులను కరవడం, వస్తువులను నాశనం చేయడం చేస్తూ జనాన్ని ఎంతో చీకాకు పరిచింది. ఫిర్యాదు రాజుగారికి చేసి చేరి ఆయన గార్డెన్ అను దొరను ఆ కోతిని చంపడానికి పంపారు. అక్కలకోటలో ఒక అక్కలకోటలో ఒక ఆడకోతిటండి మనుషుల్ని కరవడం, వస్తువులను నాశనం చేయడం చేస్తూ జనాన్ని ఎంతో చీకాకు పరిచిందిటండి ఒక కోతి. ఫిర్యాదు రాజుగారికి చేరిందిట. చేరి గార్డెన్ అను ఒక దొరను ఆ కోతిని చంపమని చెప్పి అందరినీ మరి కరుస్తుంది అది. దాంతో వాళ్ళు ఏం చేశారట, ఒక గార్డెన్ అను దొరను ఒక అతన్ని ఆ కోతిని చంపడానికని పంపారట. అతడు ఆ కోతిని పట్టి ఖండోబా ఆలయానికి వెనక వైపుకి తీసుకొచ్చాడు. దాన్ని చంపడానికని ఆ కోతిని పట్టుకొని ఖండోబా ఆలయం వెనక వైపుకి తీసుకొచ్చారట. ఆ ఆలయంలోనే శ్రీ శ్రీ స్వామి అక్కలకోటలో మొదటిసారి ఆశ్రయం తీసుకున్నది. మొదటిసారి ఆయన అక్కడేటండి ఉన్నది, ఆశ్రయం తీసుకున్నది అక్కలకోట స్వామి ఖండోబా ఆలయంలో. ఇంతలో ఒక భక్తుడు ఆ వార్తను స్వామికి అందజేశాడు. ఇంతట్లో వచ్చి ఆ భక్తుడు చెప్పట, ఇలా కోతిని పట్టుకున్నారు చంపేయడానికి అని చెప్పి ఓ భక్తుడు వచ్చి చెప్పాట. అది విని స్వామి అన్నారు, ఆ కోతిని ఇక్కడికి తెమ్మన్నా నా ఆజ్ఞను వాడికి అందజేయి అని అన్నట్ట. వెంటనే ఆ కోతిని ఇక్కడికి తీసుకురమ్మన్న ఆజ్ఞను ఆ దొరకు చెప్పు అని చెప్పారట. రాజగురువులైన శ్రీ స్వామివారి ఆజ్ఞను తిరస్కరించే ధైర్యం ఎవ్వరికీ లేదు. తక్షణమే ఆ కోతిని ఆ దొరను స్వామి సమక్షంలో తీసుకొచ్చారు. స్వామి ప్రేమతో ఆ కోతిని దగ్గరకు తీసుకుని దాని ఒళ్ళు నిమురుతూ, ఇక ముందు ఎవ్వరికీ ఎటువంటి బాధ కలిగించకు, తెలిసిందా అని చెప్పి దాన్ని విడిచిపెట్టారు. ఆ కోతి వెళ్ళిపోయింది. కానీ ఆ రోజు నుండి ఆ కోతిలో పరిపూర్ణమైన మార్పు వచ్చింది. అది ఎంతో సౌమ్యంగా మారిపోయింది. నిత్యము మహాభక్తునిలాగా స్వామి దర్శనం చేసుకునేది. స్వామి దానితో కబుర్లు చెప్పి దానికి టోపీ పెట్టి దండ వేసేవారు. వెంటనే అది మారిపోయిందిటండి చాలా. గుర్తుందా మనకి సాయిలీలామృతంలో పిచ్చి కుక్క అందరినీ కరుస్తూ ఉండేది అని చెప్పి ఉంటుంది. అలాగా ఇలా వీరి లీలలన్నీ ఒకలానే ఉంటాయి. బాబా చూసుకున్నా మనకి, అక్కలకోట స్వామి వారు చూసుకున్నా అంతా ఒకలానే ఉంటాయి లీలలు అని చెప్పి దాన్ని విడిచిపెట్టారట. ఆ కోతి వెళ్ళిపోయిందిట. అక్కడ ముందెవరికి ఎటువంటి బాధ కలగజేయకు నువ్వు అని ప్రేమతో ఆ కోతిని దగ్గర తీసుకుని ఒళ్ళు నిమురుతూ చెప్పారట స్వామి. ఆ కోతి వెళ్ళిపోయింట. ఆ రోజు నుండి ఆ కోతిలో పరిపూర్ణమైన మార్పు వచ్చేసింట. అది ఎంతో సౌమ్యంగా మారిపోయిందిట. ఆ ముందు అందరినీ కరిచెత్తూ ఉండేది. అలాంటి కోతి చాలా సౌమ్యంగా మారిపోయి నిత్యము మహాభక్తుల్లో అయిపోయి స్వామి దర్శనం చేసుకునేట. రోజు వచ్చి స్వామి దర్శనం చేసుకునేట ఆ కోతి. స్వామి దానితో కబుర్లు చెప్పి దానికి టోపీ పెట్టి దండ వేసేవారటండి. స్వామి దాంతో కబుర్లు చెప్పేవారట, దానికి టోపీ పెట్టి దండ వేసేవారటండి. రాజుగారి ఏనుగుల్లో జవహర్ అనే పట్టపుటేనుగు ఒకటి ఉండేది. ఒకరోజు జవహర్ మత్తెక్కి ఊరి మీద పడి మనుషుల మీద రాళ్ళు రువ్వుతూ ఇళ్ళు కూలదోస్తూ ఎంతో బీభత్సం చేసింది. ఒక్కోసారి ఏనుగులకు అట్లా అవుతూ ఉంటుంది కదా, మత్తెక్కిపోయి దానికి ఊరి మీద పడి మనుషుల మీద రాళ్ళు రువ్వుతూ ఇళ్ళు కూలదోసేస్తూ ఇంకేముందండి, ఏనుగు వస్తే మొత్తం అది బీభత్సం చేసేస్తూ ఉంట. జనమంతా భయంతో కేకలేస్తూ పరుగులు తీశారట. ఆ జంతువును తుపాకీతో కాల్చి చంపడం తప్ప ఎవ్వరికీ మరో మార్గం తోచలేదు. ఇంకా ఏనుగును తుపాకీతో కాల్చి చంపడం తప్ప ఇంకా వేరే మార్గం ఏమీ కనబడలేట. అంతవరకు నిర్లిప్తంగా ఉన్న స్వామి నడుమున చేతులు ఉంచుకుని నిర్భయంగా ఏనుగు వైపుగా నడిచారు. స్వామిని చూస్తూనే జవహర్ అల్లరి మాని ఆయన ముందు మోకరిల్లింది. మనుషుకు మనుషులకు లేని వివేకం, మహాత్ముల దివ్యత్వాన్ని గుర్తించే శక్తి ఒక్కొక్కప్పుడు జంతువులకు ఉండవచ్చునన్నమాట. చాలా బాగుంది చూసారండి. అది వెంటనే స్వామిని చూడగానే జవహర్ అల్లరి మానేసింట. మానేసి ఆయన ముందు మోకరిల్లిందిట. మనుషులకు లేని వివేకం, మహాత్ముల దివ్యత్వాన్ని గుర్తించే శక్తి ఒక్కొక్కప్పుడు జంతువులకు ఉండవచ్చునన్నమాట. జంతువులకు ఉంటుంది కానీ ఆ శక్తి మనకు మాత్రం ఉండదు. చూడండి అసలు మనం అంటే శక్తి అని కాదు, ఆ వివేకం అనేది మనకు ఉండదు. వివేకం అన్నారు అందుకే మాస్టర్ గారు, మనుషులకు లేని వివేకం అన్నారు. ఆ వివేకం మనకు ఉండదు. చూడండి మనం ఎన్నిసార్లు మహాత్ములు దర్శించినా ఇలాగే ఉంటాం. కానీ అవి చూడండి ఎట్లా మారిపోతున్నాయో చూడండి. ఆ కోత ఎట్లా మారిపోయింది, ఆ ఏనుగు ఎలా అయిపోయింది, అంత కరిచేసే ఆ కోత ఎలా అయిపోయింది. ఆ ఏనుగు కూడా చూడండి మత్తెక్కేసి అందరినీ తొక్కేస్తుంది. అలాంటి ఏనుగు స్వామి రాగానే అసలు సౌమ్యంగా అయిపోయి ఆయనకి దండం పెట్టేసింది ఆయన్ని వెంటనే. అది ఎలా అయిపోయిందో చూడండి, అలా ఉన్నదల్లా. మనం మాత్రం ఎలా ఉన్న వాళ్ళం అలాగే ఉంటాం, ఏమి మారో. ఎన్ని దర్శనాలు చేసుకున్నా ఎంత చేసినా వాళ్ళ దగ్గరికి వెడుతున్నా వస్తూనే ఉంటాము, మనం మాత్రం ఇలాగే ఉంటాం. అది అంటే ఆ వివేకం అన్నది మనకి లేదేమో మరి. వాటికున్న వివేకం, జంతువులకున్న వివేకం అనేది మనకి లేదు, వారి దివ్యత్వాన్ని శక్తిని గుర్తించేటువంటిది.
స్వామి అంటే ఉపయోగించం, అది ఉన్న అట్లాగే ఉంటాం. అది స్వామి దర్శనానికి దేశంలోని ఇతర రాష్ట్రాల రాజులు కూడా చాలామంది వచ్చి వెడుతుండేవారు. స్వామి దర్శనానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది రాజులు వచ్చి వెడుతుండేవారట. వారిలో షిండే, హోల్కర్, మల్లారావు గై గైక్వాడ్ బాగా తరచూ దర్శించేవారు. రాజులందరూ అక్కలకోట సంస్థానానికి కలిగిన మహాభాగ్యానికి చాలా ఆశ్చర్యపోయేవారు. ఆ రాజులందరూట అక్కలకోట సంస్థానానికి బా ఇంత మహాభాగ్యం కలిగిందే అనేసి ఆశ్చర్యపోయేవారట స్వామి ఉండడం వలన అనమాట. బరోడా రాజైన మల్లారావు గైక్వాడ్ కొంతవరకు అసూయ చెందాడు కూడా, కొంతవరకు అసూయ కూడా చెందటండి. ఈ స్వామి ఉండడం వల్ల ఇంత బాగుంది వీళ్ళ రాజ్యం అక్కలకోట అని చెప్పేసి అసూయ కూడా చెందట. శ్రీ స్వామిని ఎలా అయినా అక్కలకోట నుంచి తరలించి శాశ్వతంగా తమ సంస్థానంలో ఉంచుకోవాలని నిశ్చయించుకున్నాడు. చూసారండి, ఇలాంటి కుటిల బుద్ధులు కూడా వస్తాయన్నమాట మనుషులకి. ఈయన అక్కలకోటలో ఉండడం వల్ల వీళ్ళకి అక్కలకోటకి ఇంత వైభవం వచ్చేసింది స్వామి వలన, స్వామి ఉండడం వలన ఇంత బాగుంది అక్కలకోట, ఈయన ఇక్కడి నుంచి తరలించేసి నా రాజ్యానికి తెచ్చేసుకుంటే నా రాజ్యం బాగుంటుంది, నేను బాగుంటా, నా రాజ్యం బాగుంటుంది, మాకు సంపద బాగుంటుంది, మేము వైభవంగా మేము బాగుంటాం అని అనిపించింది అతనికి. స్వామిని తెచ్చేసుకుంటే అక్కలకోట నుంచి తరలించి ఆయన్ని వీళ్ళ సంస్థానంలో ఉంచుకోవాలి అని చెప్పి నిశ్చయించుకున్నట్ట. తగిన మార్గం ఆలోచించడానికి ఆస్థానంలోని పండితులను మేధావులను సమావేశపరిచాడు. ఆయన ఎలాగైనా తెచ్చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచించట. ఆ ఆస్థానంలో పండితుల్ని మేధావుల్ని అందరినీ సమావేశపరిచి మాట్లాడుతున్నట్ట. స్వామిని తరలించి తీసుకురాగలిగిన వారికి అందుకైన ఖర్చులే గాక మరి కోరినంత ధనమిచ్చి ఘనంగా సన్మానిస్తానని తెలియజేశాడు. స్వామిని ఎలాగైనా సరే మనకి ఇక్కడికి తీసుకొచ్చేస్తే కనుక ఈ సంస్థానానికి అక్కలకోట నుంచి తీసుకురాగలిగితే వాళ్ళ ఖర్చులే కాకుండా కోరినంత ధనం ఇచ్చి ఘనంగా సన్మానిస్తాను, మీకు కోరినంత ఇచ్చేస్తాను ధనం, మిమ్మల్ని ఘనంగా సన్మానిస్తాను అని చెప్పాట. కానీ అది సామాన్యమైన పని కాదని అందరికీ తెలుసు. కానీ అది సామాన్యమైన పనే, స్వామిని తీసుకురావడం అంటే అది అందరికీ తెలుసు, ఎవరు ముందుకు రాలేదు. చివరికి తాత్యా సాహెబ్ అను మంత్రి ముందుకు వచ్చి స్వామిని తాను తీసుకొస్తానని శపథం చేశాడు. సరే, చివరికి ఏమైంది? ఎవరు ముందుకు రాలేదు. చివరికి ఏమైంది? తాత్యా సాహెబ్ అనే మంత్రి ముందుకు వచ్చాట. వచ్చి స్వామిని తను తీసుకొస్తానని చెప్పి శపథం చేశాట. సంతోషంతో రాజు అతని భుజం తట్టి కోరినంత ధనం, గుర్రాలు, ఏనుగులు, సేవకుల నుంచి అక్కలకోటకు సాగనంపాడు.
సంతోషంతో ఆహా శభాష్ మంచి పని అని చెప్పేసి ముందుకొచ్చినందుకు అతని భుజం తట్టి కోరినంత ధనం, గుర్రాలు, ఏనుగులు, సేవకులు ఇచ్చి అక్కలకోటకు సాగనంపేట. స్వామి వారికి భారీ ఎత్తున కానుకలు కూడా పంపాడు. అన్ని కానుకలు పంపి ఇతన్ని బాగా ఘనంగా అన్నీ ఇచ్చి పంపించాట. అక్కలకోట చేరిన తర్వాత తాత్యా స్వామి సేవకులందరినీ లోబరుచుకోవడం కోసం పెద్ద ఎత్తున వారందరికీ మిఠాయిలు పంచాడు. ఇప్పుడు ఈ ఇతను ఉన్నాడు కదా, ఈ మంత్రి, తాత్యా సాహెబ్ మంత్రి, ఇప్పుడు ఎలాగా పన్నాగం పన్నాలి, అందుకని ఏం చేశాడు, సే ఆ అక్కలకోటలో సేవకులందరినీ లోబరుచుకోవడానికి పెద్ద ఎత్తున వారందరికీ మిఠాయిలు పంచాట. చివరికి స్వామికి సన్నిహితుడైన చోళ్ళప్పకు తన లక్ష్యాన్ని చెప్పి తనకు సహాయం చేస్తే అందుకు బదులుగా పదివేల రూపాయలు ఇస్తానని ఆశ పెట్టాడు. ఆగ ఆఖరికి చోళ్ళప్ప స్వామికి సన్నిహిత భక్తుడండి, బాగా చాలా దగ్గర భక్తుడు అనమాట. అతనికి ఏం చెప్పాడు, నువ్వు కనుక నాకు స్వామిని మా సంస్థానానికి ఎట్లాగైనా అక్కలకోట నుంచి మా సంస్థానానికి తరలివారు వచ్చేలాగా చేస్తే కనుక అందుకు బదులుగా నీకు పదివేల రూపాయలు ఇస్తాను అనేసి చోళ్ళప్పకి ఆశ పెట్టాటండి. సన్నిహిత భక్తుడు, బాగా భక్తి కలిగిన వాళ్ళు చోళ్ళప్ప, అతనికి ఆశ పెట్టాడు. తాత్కాలికమైన ధన వ్యామోహంలో పడి స్వామి అక్కలకోటలో ఉండడం ఎంతటి మహాభాగ్యమోనన్న విషయం చోళ్ళప్ప మర్చిపోయాడు. చూడండి ఎలా ఉంటుందో, అంతటి మహాభక్తుడు కూడా ఎట్లా అయిపోయాడు, ఆ ధన వ్యామోహంలో పడిపోయాడు. తాత్కాలికంగా అతని మనసు చెల్లించిపోయింది. పడిపోయి అక్కలకోటలో ఉండడం ఎంతటి మహాభాగ్యమోనన్న విషయం చోళప్ప మర్చిపోయాడు. ధనానికే ఆఖరికి ఆయన్ని అమ్మేసుకునేటంత పరిస్థితి దానికి వచ్చేసాడు అనమాట అండి. చూడండి అసలు చోళప్ప మా మర్చిపోయాడు. మర్చిపోయి ఒకరోజు స్వామి సరదాగా మాట్లాడుతున్న సమయం చూచి ఏకాంతంలో స్వామితో ఇలా అన్నాడు, స్వామి మీరు బరోడా వెళ్ళినట్లయితే నాకు పదివేల రూపాయలు లభిస్తాయి. చూడండి స్వామితో అన్నట్ట, స్వామి మీరు బరోడా వెళ్ళినట్లయితే నాకు పదివేల రూపాయలు వస్తాయి అన్నట్ట. స్వామి ఓహో అలాగా, కానీ అతనికి భక్తి లేదు అన్నారు. స్వామి అన్నారు, ఓహో అలాగా, కానీ అతను భక్తి లేదే, నేను ఎట్లా వెళ్తాను అన్నారు. మహాత్ములు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి ఈ విషయం, భక్తి ఎక్కడుంటే అక్కడికే వెళ్తారు, ఎక్కడ భక్తి ఉంటే అక్కడికే వెళ్తారు మహాత్ములు. ఓహో అలాగా, కానీ అతని భక్తి లేదే అన్నారు. ఆ మాట వినడంతోనే చోళప్ప ఆశలన్నీ కుప్పగూలిపోయాయి. కుప్పకూలిపోయాయి చోళప్పకి ఆశలన్నీ. ఆ పదివేల రూపాయలు అయ్యో పోయాయి ఎలాగా అనుకున్నాడు పాపం. గత్యంతరం లేక తన పరాజయాన్ని తాత్యాకి విన్నవించుకున్నాడు. గత్యంతరం లేక పరాజయాన్ని చెప్పేట, అయ్యో నాకు డబ్బులు పోతున్నాయి ఇప్పుడు ఎలాగా అనుకుని బాధపడి, అయ్యో భక్తి లేదన్నారా రాజుగారికి, ఎలా వస్తారు స్వామి, అతనికి భక్తి లేకపోతే మాత్రం రారు అని చెప్పారట. చెప్పాడు. అది కాదని మార్గము తాత్యా, ఇది కాదు మార్గమని తాత్యా కొంతమంది బ్రాహ్మణులను నియమించి తన కార్యసిద్ధి కోసం శ్రీ గురు చరిత్ర పారాయణ చేయించాడు.
అందుకని ఇది కాదు మార్గం అని తాత్యా ఏం చేసేట, ఆ మంత్రి కొంతమంది బ్రాహ్మణులను నియమించి దానికోసం తన కార్యసిద్ధి జరగాలని చెప్పేసి శ్రీ గురు చరిత్ర పారాయణ చేయించేట. అయినా ఏమీ ఫలితం లేకుండా పోయింది. భక్తి లేకుండా ఏం చేస్తే ఇదండి, శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తే ఏంటి, ఇంకోటి పారాయణ చేస్తే ఏంటి, భక్తి లేకుండాను. నిజంగా భక్తి ఉండాలి కదా, ఏ ఏది పారాయణ చేసినా, గురు చరిత్ర చేసినా ఇంకోటి చేసినా నిజంగా భక్తి ఉండాలి కదా. భక్తి లేదు అతనికి, ఆ రాజుకి. వాళ్ళు ఏ దేంతో ఏ ఆశతో చేస్తున్నారు, ఇక్కడి నుంచి స్వామి వచ్చేస్తే వాళ్ళకి బాగుంటుంది అన్న ఆశతోటి, డబ్బు బాగా వస్తుంది, సిరి సంపదలతో ఉండొచ్చు, ఇక్కడ నుంచి స్వామిని తీసుకెళ్ళిపోతే. అంత బుద్ధి చూడండి, దుష్టబుద్ధి కదా అది. శ్రీ గురు చరిత్ర పారాయణ దాన్ని పెట్టాడు, బ్రాహ్మణులు పెట్టాడు చేయడానికి. వాడు చేయట్లేదు, బ్రాహ్మణులు పెట్టి చేయిస్తున్నాడు అక్కడ. నియమించి తన కార్యసిద్ధి కోసం శ్రీ గురు చరిత్ర పారాయణ చేయించాడు. అయినా ఏమీ ఫలితం లేకుండా పోయింది. వక్ర మార్గం తప్పితే మరేదీ ఫలించదని నిర్ణయించుకుని తాత్యా మూడో పన్నాగం పన్నాడు. రెండు పన్నాగాలు కుదరలేదు, ఇంకా మూడో పన్నాగం పన్ని, మూడో పన్నాగం ఏంటండి, వక్ర మార్గం. ఇంకా చివరికి ఏమవుతుంది, ఇవేమి ఫలించకపోయేసరికి వక్ర మార్గంలో చూసుకున్నాడు. స్వామిని మాయ చేసి పల్లకీలో దాచి రాత్రికి రాత్రే కడాబ్గామ్ స్టేషన్కి తీసుకుపోయి అక్కడి నుంచి బడో బరోడా చేర్పించాలని నిర్ణయించుకున్నాడు. పల్లకీలో ఆయన ఎట్లాగట్లాగా దారి మళ్ళించేసేసి తీసుకెళ్ళిపోవాలని కిడ్నాప్ చేయడం అనమాట స్వామిని వాళ్ళు నిర్ణయించుకున్నారట. స్వామి ఏమి ఎరగనట్లు తాత్యా ఏర్పాటు చేసిన పల్లకీలో కూర్చున్నారు. ఏమి ఎరగనట్టు స్వామి కూర్చున్నారటండి ఆ పల్లకీలో. తాత్యాకు తన కార్యం సిద్ధి సిద్ధిస్తున్నదన్న సంతోషం అవధులు దాటింది. ఇంకా అసలు ఆ మంత్రికి, తాత్యా ఉన్నాడుగా మంత్రికి, అబ్బా నా కార్యం సిద్ధించింది, బాగుంది, నాకు రాజుగారు అన్నీ ఇస్తారు అని చెప్పేసి అనుకుని ఆ మంత్రి చాలా లోపల ఆనందిస్తున్నాడు. సంతోషం అవధులు దాటింది. రాత్రికి పల్లకి కడాబ్గావ్ స్టేషన్లో చేరింది. రైలు కూడా బయలుదేరడానికి సిద్ధమైంది. తాత్యా పల్లకి దగ్గరకు స్వామిని రైల్లోకి ఆహ్వానిద్దామని పరిగెత్తాడు. సరే రైలు ఎక్కిద్దాం స్వామినని ఆ పల్లకి దగ్గరికి పరిగెట్టాడు. కానీ పల్లకి తలుపు తాళం తీసి చూస్తే, తాళం కూడా వేసేసాడు పల్లకికి స్వామిని కూర్చోపెట్టేసి. తలుపు తాళం తీసి చూసిన తాత్యా ఆశ్చర్యానికి అంతులేదు, అందులో స్వామి లేరు. ఎట్లా ఉంటారు, స్వామి లేరు అందులో. వీడెంత ఎలాగోలా తీసుకెళ్ళిపోదామన్న స్వామి ఉంటారా, అందులో స్వామి లేరు. అప్పటికి కానీ అర్థం కాలేదు స్వామి అనుమతి లేకుండా తానేమీ చేయలేడని. గత్యంతరం లేక తాత్యా తన పరివారంతో తిరిగి బరోడా చేరాడు. చూడండి అసలు ఎంత ఎలా ఉందో చూడండి ఇక్కడ ఎన్ని రకాలుగా స్వామిని అసలు ఫస్ట్ చోళప్ప, చోళప్పకి ఎలాంటి ఆలోచన వచ్చిందో చూడండి, అసలు ఎంత దారుణమైన ఆలోచన వచ్చిందో. ఫస్ట్ ముందు అక్కడ రాజుగారికి రాజుగారికి ఎలాంటి ఆలోచన వచ్చిందో చూడండి, తర్వాత ఆ మంత్రికి, తర్వాత చోళప్పకి, తర్వాత ఆ మంత్రి పన్నిన పన్నాగాలు చూడండి. అంత దారుణంగా ఉంటుంది మనుషుల బుద్ధి. మహాత్ముల దగ్గర కూడా ఎట్లా ప్రవర్తిస్తారు, ఎట్లా ఉంటారు. చోళప్ప భక్తుడు, భక్తుడైనా సరే డబ్బుకి ఎలా లొంగిపోయాడో చూడండి.
ఇలా ఉంటుంది మనుషులు. అదే వివేకం లేకపోవడము, భక్తి లేకపోవడం. భక్తిలో చోళప్ప విషయానికి వస్తే అంతటి భక్తుడు కూడా ఎలా అయిపోయాడో చూడండి. డబ్బు కనిపించేసరికి భక్తుడు కూడా ఈయన్ని పంపించేద్దాం అనుకున్నాడు డబ్బుల కోసం అని. అంటే ఆయన కన్నా డబ్బు ఎక్కువ అయిపోయింది అతనికి. స్వామితో ఉండడం కన్నా డబ్బు ఎక్కువ అయిపోయింది అనమాట. డబ్బు ఉంటే చాలు అనుకున్నాడు స్వామితో ఉండడం కన్నాను. అది అది చూడండి, చాలా అద్భుతమైన సన్నివేశం ఇది. చాలా ఇంపార్టెంట్ చరిత్రలో, అక్కలకోట స్వామివారి చరిత్రలో మనకి చాలా ఇంపార్టెంట్ నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది. మహాత్ముల గురించి కానీ మనుషుల గురించి కానీ ప్రవర్తనలు ఎలా ఉంటాయి, ఆలోచనలు ఎట్లా ఉంటాయి, మహాత్ములకి ఎట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ఎట్లాంటివి వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, భక్తులు ఇలా ఎన్ని రకాలుగా ఎట్లా ఉంటారు, ఎలా కుతంత్రాలు ఎలా వాడుకుంటారు, ఎట్లా ఉపయోగించుకుంటారు మహాత్ముల్ని అన్నది, ఎట్లా ఉపయోగించుకుంటారు కరెక్ట్ ఇదనమాట. వాళ్ళని ఉపయోగించుకోవడం ఎట్లా చేస్తారు అన్నది ఇదనమాట. అందుకోసం అది మిగిలింది మనం రేపు చెప్పుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.